Justice, justice, justice. Sir, ఏం సార్ ఎట్లా అయిపోయినారు? రెండు రెండు అయిపోయినారు. దగ్గర రోడ్డుకి ప్రాబ్లం అయిపోతుంది. జస్టిస్, జస్టిస్, భర్తీ చేయాలి, భర్తీ చేయాలి, భర్తీ చేయాలి. Justice, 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 justice.
We want justice. We want justice. We want justice. Police నియామకాలు వెంటనే, పోలీస్ నియామకాలు వెంటనే, పోలీస్ నియామకాలు వెంటనే, ఆగిపోయిన ఈవెంట్స్ వెంటనే, ఆగిపోయిన ఈవెంట్స్ వెంటనే, ఆగిపోయిన ఈవెంట్స్ వెంటనే. We want justice. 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 We want justice.
We want justice. We want justice.
బాధ ఏంటి? మీ బాధ ఆయనకు తెలియాలి. అది అరుస్తేనే తెలియాలి, లేకుంటే ధ్వంసం చేస్తే నేను నేను మాట్లాడుతున్నాను. అరుస్తేనే తెలియాలి, లేకుంటే ఇక్కడ ధ్వంసం చేస్తే అది కాదు. మీ బాధ ఆయన తెలియాలంటే ఒక రిప్రజెంటేషన్ కాదు సార్, ఇది సార్ పరిస్థితి, అది కూడా తెలియజేయచ్చు కదా.
అవన్నీ అయిపోయినాయి సార్, అవన్నీ అయిపోయినాయి.
నేను అది కాదమ్మా, ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
సార్, ప్రజాస్వామ్యాన్ని తెలియాలి సార్. ఏంటో ప్రజాస్వామ్యం తెలియాలి. ఎన్ని రోజులు మేము ఇంకా ఫీజులు కట్టుకుంటా హాస్టల్లో ఉంటాం చెప్పండి.
మేము ఏది లీడర్లు కాదు, స్టేషన్ ఫామ్ కూడా మాకు చేస్తే కట్టుకుని వచ్చాం సార్.
మేము కూడా యూనిఫామ్ వేసుకోవాలి సార్.
ఇలాంటి మేము అందరం మూడేళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నాం సార్. ఈవెంట్స్ లేదు. ఇంజూరీ ఇంజూరీ అయ్యి శరీరాలు డబ్బులు కట్టుకోలేక ఫీజులు ఏం అసలు చాలా అంటే చాలా ఇబ్బంది దారుణంగా ఉంది. ఆల్రెడీ ఎస్పీ ఆఫీస్ వెళ్ళాము, అదే ఇప్పుడు దాకా మూడేళ్ళు అవుతుంది కానీ ఒక్క అప్డేట్ రాలేదు, ఏం లేదు. రూమ్లో మాకు సో ఎటువంటి సోర్సెస్ లేకుండా చాలా అంటే చాలా ఇబ్బంది. మా కోచ్ కానీ మమ్మల్ని ఎంత ఆదుకుంటారంటే అంత ఆదుకుంటారు. ఇప్పుడు కూడా రావడానికి ఆ సార్ మాకు వద్దే వద్దు, ఏం కాదు, కొద్ది రోజులు ఉండండి అని చెప్పి సారే ఇప్పుడు మమ్మల్ని బలవంతంగా తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టారు సార్.
ఏజ్ అయిపోతాం సార్, లైఫ్ అంటే దగ్గర ఉన్నాం. ప్రతి ఒక్కరికి ఏజ్ అయిపోతుంది, లైఫ్ అంటే దగ్గర ఉన్నాము.
ముప్పై రెండు ముప్పై మూడు ఏజ్లో మీ పరిగెత్తాలంటే ఎలా పరిగెత్తారు? మీరు కూడా
విను
సెవెన్ ఇయర్స్ నుంచి నోటిఫికేషన్ ఏం లేవు సార్ డిపార్ట్మెంట్ గురించి.
బాబు, విను విను విన్న తర్వాత మాట్లాడు.
సార్ మీరు మా హెల్ప్ చేయండి సార్, సహకరించండి సార్.
సెవెన్ ఇయర్స్ నుంచి లేదని నువ్వు చెప్తున్నావు. ఎప్పుడు లాస్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు పడింది చెప్పు.
Two thousand nineteen
ఆగమ్మా, తర్వాత ఇంకో బ్యాచ్ కూడా ట్రైనింగ్ లో ఉన్నారు.
లేదు, కానిస్టేబుల్ కావలేదు.
వినమ్మా,
ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వచ్చేదంటే ఇరవై రెండు అని అర్థం అని అర్థం. అది ఎస్ఐ బ్యాచ్.
తమ్ముడు ఇంకో బ్యాచ్ ట్రైనింగ్ లో ఉన్నారు, ఏడేళ్ళు అవ్వలేదు. నేను చెప్పేది విను. నీది సరే ప్రాబ్లం అందరికీ ఉంటుంది. నువ్వు విని ఏదైనా సరే మాట్లాడి చేసుకో. వీడు అరుస్తే ఏమొస్తుంది చెప్పు.
దీనికి మనం ఇంకా ఏం చేయాలి సార్?
సార్ అభ్యర్థన సార్, అభ్యర్థన అభ్యర్థన సార్, అభ్యర్థన అభ్యర్థన చేస్తున్నాం,
కాదు సార్, మీకు అరవడం తెలుస్తుంది, వాళ్ళ ఆవేదన తెలడం లేదు.
పని వాళ్ళం కాదు సార్,
అరవడం మాత్రమే తెలుస్తుంది మీకు.
అభ్యర్థన చేస్తున్నాం సార్, మీరు సహకరించాలి మాకు.
వీళ్ళు ఎస్ఐ ప్రిపేర్ అయ్యే పిల్లలు సార్. హాస్టల్స్ లో ఉన్నారు.
ఓకే సార్, నమస్తే సార్. నా పేరు కిరణ్, ఫిజికల్ ట్రైనర్ని. తిరుపతి నుంచి గత కొన్ని సంవత్సరాలుగా పోయిన గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి ఆ మూడు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్కి సంబంధించి కానిస్టేబుల్ ఈవెంట్స్కి సంబంధించి ఎన్నో రిక్వెషన్లు ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, కలెక్టర్లకి, ఎవరెవరికి ఇవ్వాలో ఎస్పీలతో సహా ప్రతి ఒక్కరికి రిక్రూట్మెంట్కి సంబంధించి ఆ మెమోరాండమ్స్ ఇచ్చి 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 అలసిపోయినారు మా స్టూడెంట్స్, ఆస్పిరెంట్స్. ఇలా ఎన్నిసార్లు ఇవ్వాలనో ఎవరికి ఇవ్వాలనో తెలియని వాళ్ళకి కూడా ఇచ్చుకుంటూ ఉన్నాము. అందరూ రోడ్లు పాలై పడిపోయారు ఈరోజు. దయచేసి గవర్నమెంట్ అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మేము ఇంతకుముందు కూడా రిక్వెషన్స్ ఇచ్చాము. ఆల్రెడీ మీడియా ముందుకు వచ్చి కూడా మీడియా ద్వారా రిక్వెస్ట్ చేసుకున్నాము. సార్ అర్థం దయచేసి అర్థం చేసుకోండి. పిల్లలంతా రోడ్లు పాలు పడిపోయారు, తిండి లేక. కనీసము అన్న క్యాంటీన్లో ఓపెన్ చేశాను అన్నం పెడతారు అనుకుంటే అది కూడా లేకుండా స్టేజ్కి మా పిల్లలు వెళ్ళిపోయారు. వాళ్ళ పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. గత గవర్నమెంట్లో మోసపోయి ఈవెంట్స్ లేకుండా రోడ్ల మీద పడిపోయి మళ్ళీ ఇప్పుడు కూడా ఈ నోటిఫికేషన్ ఇన్ని సంవత్సరాలు గడిపారు అంటే వీళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక ఈరోజు మేము ఈ స్టేజ్కి వచ్చినాము. ఇంకా రా ఇంకా నోటిఫికేషను ఎదురయ్యే సవాళ్ళన్నీ మేము ఎదుర్కోవాల్సి వస్తుంది. లేట్ అయ్యే కొద్దికి అందరికీ ఏజ్, ఇప్పుడు వీళ్ళంతా ఏజ్ ఉండదనుకున్నారేమో, ఆల్రెడీ ఏ అప్లికేషన్ వేసి చేయండి కల్లా అందరి ఏజ్లు అయిపోయాయి. ఈ నోటిఫికేషన్తో ఇంకేమీ లేదు, వీళ్ళకి లైఫే లేదు. ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా మనము ఇంకా గవర్నమెంట్ స్పందించి ఈవెంట్స్ని తొందరగా కానీ ఇవ్వకపోతే మా లాంటి కోచ్లు తప్ప ఇంకెవరు బతకరు. మేము డబ్బులు తీసుకొని పిల్లల దగ్గర ఆ ఊరికే మెయింటైన్ చేయడానికి పనికొస్తుంది. కానీ పిల్లలకి అలాంటి సిచ్యువేషన్ లేక ఈరోజు యాజ్ ఏ కోచ్గా ఇంతమంది పిల్లల ముందు నేను బయటికి రావడానికి కారణం ఏంటంటే పిల్లలు ఎంత సఫర్ అవుతున్నారో, కనీసము వాళ్ళు తినడానికి లేకుండా ఉన్న సిచ్యువేషన్లో ఉన్నారు. దయచేసి ఈ నోటిఫికేషన్ని తొందరగా వన్ ఆర్ టూ మంత్స్లో మెయిన్స్తో సహా కంప్లీట్ చేసి దయచేసి ఆ బిడ్డల్ని ఆదుకోవాలని ఆ నిజంగా చంద్రబాబు నాయుడు గారిని చేతులు ఇచ్చి అయ్యా కోరుకోండి అంతా, అయ్యా మాకు ఈ ఒక్క కోలు ఒక్కటి కంప్లీట్ చేసి ఆదుకోవాలని ఆ కాళ్ళకి దండం పెట్టి మరీ మొక్కుతున్నాము.
అయ్యా చేయండి సార్ త్వరగా.
దయచేసి అర్థం చేసుకోండి. సీఎం గారు ఆదుకోండి, పవన్ కళ్యాణ్ గారు ఆదుకోండి. Thank you.
We want justice. We want justice.